ఇంటర్ ఫలితాల్లో రెజొనెన్స్ ప్రభంజనం. ఈరోజు ప్రకటించిన జూనియర్, సీనియర్ ఇంటర్ ఫలితాల్లో స్టేట్ ర్యాంకులతో పాటు రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానాల్లో రెజొనెన్స్ కళాశాల విద్యార్థులు నిలిచారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఈ సందర్భంగా రెజొనెన్స్ కళాశాల డైరెక్టర్స్ ఆర్వి నాగేంద్ర కుమార్ మరియు కె శ్రీధర్రావు మాట్లాడుతూ, ఇంతటి ఘన విజయం సాధించడానికి పటిష్టమైన ప్రణాళిక, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, బోధన అనుభవం కలిగిన మేనేజ్మెంటు ఈ విజయానికి కారణమని తెలియజేశారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులను, అధ్యాపక బృందాన్ని ఈ సందర్భంగా అభినందించారు. ఇంటర్ ప్రథమ సంవత్సరం ఎంపీసీ విభాగంలో విద్యార్థులు సాధించిన మార్కులు: డి హారిక నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు, ఈ తిరుపతమ్మ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు, వి తన్మయి నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు, టి సరేగమ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు, బిఎస్ వర్షిత నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించారు. ఏ వర్షిని నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు, ఎం విఘ్నేష్ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు, షేక్ అనీఫ్ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు, ఎల్ రామ్మోహన్ రెడ్డి నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు, ఎం మన్వితాశ్రీ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు, ఎం భవ్యశ్రీ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు, ఎన్ వివేక్ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు, బి చర్మిష నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు. నాలుగు వందల అరవైకి పైగా నూట రెండు మంది విద్యార్థులు. ఎంపీసీ నందు నాలుగు వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థులు నాలుగు వందల ఆరు మందికి పైగా ఉండడం విశేషం. ఇంటర్ ప్రథమ సంవత్సరం బైపీసీ విభాగంలో కె హారిక నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు, జి నిస్సి డెనిలా నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు, కె అందిత నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు, బి దివ్యశ్రీ నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై రెండు మార్కులు, సిహెచ్ ధన్యత నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై మార్కులు, ఎం ధరణి నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఎనిమిది మార్కులు, షేక్ ఫర్హాన్ నాలుగు వందల నలభై నాలుగు షేక్ ఫర్హాన్ నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఏడు మార్కులు, కె శ్రీకళ నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఐదు మార్కులు, కె వర్షిత నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై రెండు మార్కులు. నాలుగు వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థులు ముప్పై ఒక్క మంది ఉన్నారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో విద్యార్థులు సాధించిన మార్కులు: బి నిహారిక వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై రెండు మార్కులు, ఎం ప్రేమ్ సాయి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై రెండు మార్కులు, ఏ లహరి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు, రోహిణి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు, చర్మిష వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై మార్కులు, స్వామి సాయి కీర్తన్.
వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై మార్కులు, వీరితో పాటు తొమ్మిది వందల యాభైకి పైగా మార్కులు సాధించిన విద్యార్థులు నూట అరవై తొమ్మిది మందికి పైగా ఉండడం విశేషం. ఇంటర్ ద్వితీయ సంవత్సరం బైపీసీ విభాగంలో విద్యార్థులు సాధించిన మార్కులు: ఎన్ జాహ్నవి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు, ఏ జాహ్నవి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు, డి ఉషశ్రీ వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై మార్కులు, టి హాసిని వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల డెబ్బై మూడు మార్కులు, సిహెచ్ మణికంఠ వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల డెబ్బై రెండు మార్కులు మరియు మరియు తొమ్మిది వందల యాభైకి పైగా మార్కులు సాధించిన విద్యార్థులు ఇరవై రెండు మంది ఉన్నారు. ఇంతటి మంచి ఫలితాలు సాధించడానికి చక్కటి ప్రణాళికాబద్ధమైన బోధన వలన మాత్రమే ఇది సాధ్యమైనదని, జాతీయ మరియు రాష్ట్ర స్థాయి పోటీ పరీక్షల్లో సైతం అద్భుతమైన ఫలితాలను సాధిస్తూ ఒక విలక్షణమైన విద్యాక్షేత్రంగా వెలుగొందుతూ తన ప్రతిభను చాటుకుంటుందని రెజొనెన్స్ విద్యా సంస్థల డైరెక్టర్లు ఆర్వి నాగేంద్ర కుమార్ మరియు కె శ్రీధర్రావులు తెలిపారు. ఈ సందర్భంగా అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను వారి తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెజొనెన్స్ కళాశాల డైరెక్టర్స్ ఆర్వి నాగేంద్ర కుమార్ మరియు కె శ్రీధర్రావు, ప్రిన్సిపల్స్ వి సతీషు, భాస్కర్ రెడ్డి, శాంతి మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో మా రెజొనెన్స్ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ మార్కులు కనబరిచి రాష్ట్ర స్థాయిలోనే ఉత్తమ స్థానాల్లో నిలిచారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీలో four sixty six, four sixty six, four sixty six దాదాపు ఏడుగురు విద్యార్థులు నాలుగు వందల అరవై ఆరు, నాలుగు వందల అరవై ఐదు, నాలుగు వందల అరవై నాలుగు, అరవై రెండు, అరవై మూడు, అరవై ఒకటి, అరవై ఇట్లా వరుస స్థానాలతో అత్యుత్తమ ప్రతిభను కనబరిచారు. ఏ ఒక్కరికో ఇద్దరికో కాదు, ఎక్కువ మందికి మంచి మార్కులు అనే మా విధానంలో మరొక్కసారి రెజొనెన్స్ తన ప్రత్యేకతను చాటుకుంది. అదే రకంగా బైపీసీ మొదటి సంవత్సరం బైపీసీలో four thirty six, four thirty four, four thirty four, four thirty five వంటి అత్యుత్తమ మార్కులు. ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో nine ninety two, nine ninety two, nine ninety two, nine ninety one ఇట్లా వరుస మార్కులు ఎంతోమంది విద్యార్థులు సాధించడం జరిగింది. ఇటు నిన్న ప్రకటించిన జేఈ ఫలితాల్లో ఎంతోమంది దాదాపుగా అరవై శాతం మంది విద్యార్థులు అడ్వాన్స్డ్ క్వాలిఫై అయ్యారు. ఆల్ ఇండియా స్థాయిలో వందలోపు ర్యాంకు సాధించాం. ఎంతోమంది విద్యార్థులు రేపు ఐఐటి సీట్లు కూడా కొట్టబోతున్నారు. అదే రకంగా ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్ మొదటి ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో కూడా రెజొనెన్స్ తన విజయభేరి మోగించింది. ఈ ఫలితాలకు కారణమైనటువంటి మా అధ్యాపక అధ్యాపకేతర బృందానికి, మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రకటించినటువంటి జూనియర్ ఇంటర్మీడియట్, సీనియర్ ఇంటర్మీడియట్ ఫలితాలలో మా రెజొనెన్స్ విద్యార్థులు అత్యుత్తమ మార్కులు ప్రదర్శించి మా ఖమ్మం జిల్లాకే గర్వకారణమైనందుకు మేము అందరినీ అభినందిస్తున్నాము. వీరందరూ కూడా ఒక టెన్త్ క్లాస్ వరకు సాధారణ విద్యార్థులు ఉండి కేవలం ఐపీ మీద కాన్సన్ట్రేషనే కాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని కాన్సన్ట్రేట్ చేస్తూ అతి తక్కువ సమయాన్ని ఐపీకి కాన్సన్ట్రేట్ చేసి ఇంటర్మీడియట్ కాన్సన్ట్రేట్ చేసి అద్భుతమైన మార్కులు వచ్చిన మా విద్యార్థులందరినీ అభినందిస్తూ వీరికి ఈ ఈ ఇటువంటి మంచి ర్యాంకులు రావడానికి కారణమైనటువంటి మా అధ్యాపక బృందాన్ని, మాకు సహకరించినటువంటి తల్లిదండ్రులను కూడా మేము రెజొనెన్స్ యాజమాన్యం తరపున అభినందనలు తెలియజేస్తున్నాం.
My name is M. Rohini from Senior Intermediate. I achieved nine ninety-one. I am very thankful all my teachers and lecturers and all directors, Sridhar sir and Kumar sir, and also I, I grateful of my parents. Thank you for this result. This credit goes to Resonance. This credit goes to Resonance Intermediate College. Thank you.
I am Varshini from V S P campus of Resonance College. I am very happy for getting, I, uh, I have secured four sixty-six out of four seventy. I am very happy. ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను. నా తల్లిదండ్రుల గౌరవాన్ని కూడా నిలబెట్టాను అండ్ మా కాలేజ్ యొక్క పరువును కూడా చాలా బాగా నిలబెట్టాను. నాకు చాలా ఆనందంగా ఉంది. మనం కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అనే ఒక మనకు ఒక థాట్ ఉంటే మనం కష్టపడి ఏదైనా సాధించవచ్చు. కాబట్టి నేను కూడా కష్టపడి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. ఇంకా నేను బాగా చదువుకొని మెయిన్స్లో కూడా, మెయిన్స్ అడ్వాన్స్లో కూడా, అలాగే ఎంసెట్లో కూడా నేను మంచిగా ర్యాంక్ తెచ్చుకుంటానని తెచ్చుకుంటానని అలాగే మీకు కూడా ఒక చిన్న అడ్వైస్, కష్టం మీరు కూడా కష్టపడండి, మీ అమ్మ నాన్నల కలవ కలల్ని కూడా నెరవేర్చండి. Thank you.
We are the students from Resonance College. మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. మా డైరెక్టర్ సార్స్కి అండ్ మాకు ఎడ్యుకేషన్ ఇచ్చిన మా స్టాఫ్, టీచర్స్ అండ్ సార్స్కి కూడా మేము చాలా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అండ్ మేము రెజొనెన్స్ కాలేజ్లో చదివినందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. మేము వీళ్ళు మాకు ఇచ్చిన ప్రయారిటీస్ని నిలబెట్టుకుంటాము. I I T seats and EAMCET seats ఖచ్చితంగా కొడతాము. రెజొనెన్స్ కాలేజ్లో చదువుతున్నాం కాబట్టి మేము ధైర్యంగా ఈ మాట చెప్పగలము. Thank you for everyone.
పేరు మన్విత. నేను చాలా మంచి రిజల్ట్ తెచ్చుకోవడానికి తక్కువ టైంలో నా టీచర్స్, నా డైరెక్టర్స్ ఎంతో సపోర్ట్ చేశారు. నేను ఇంత తక్కువ టైంలో ఈ రిజల్ట్ తెచ్చుకుంటాను అనుకోలేదు, కానీ ఇంత సపోర్ట్ చేస్తారని నేను అనుకోలేదు. So thanks for Resonance College. Thank you.
నా పేరు హారిక. నేను రెజొనెన్స్ కాలేజ్లో చదువుతున్నాను. అండ్ ఇవాళ రిలీజ్ అయిన ఇంటర్ రిజల్ట్స్లో నేను four thirty six out of four forty సాధించాను. And very thankful to our director sirs, our principal sirs and our senior lecturers. And ఇంకా సెకండ్ ఇయర్లో కూడా మంచి రిజల్ట్ సాధించి నీట్ సీట్ కొట్టాలని ఆశిస్తున్నాను. Thank you.
Amreen. నేను ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్లో ఫోర్ సిక్స్టీ ఫోర్ వచ్చింది అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీ. ఇలాగే ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నాను. అండ్ జేఈ మెయిన్స్లో అడ్వాన్స్ ఎంసెట్లో సీట్ కొట్టాలని అనుకుంటున్నాం. అందరికీ ఆల్ the best. First.